Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. ఈరోజు హుకుంపేట మండలం అరకు నియోజకవర్గ BSP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారావు మాస్టర్ గారు గత్తం గ్రామంలో ప్రజలతో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం.
రేపటితో ప్రచారం ముగుస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము కొన్ని ఏజెంట్లు మళ్ళీ ఫారాలు పంపడం ఇవన్నీ కార్యక్రమాలతో మళ్ళీ చూడాల్సి ఉంది కాబట్టి మరి విషయం అంతా మీకు తెలుసును. మరి ఇప్పటికే ఉద్యోగస్తులు చాలామంది మన బంధువులు, మన స్నేహితులు వీళ్ళందరూ మీ గ్రామం వచ్చి ప్రచారం చేశారు. ఏనుగు ఎందుకు గెలిపించాలనేది మీకు మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇది మన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాల్సిన సమయం. అది రేపు 13వ తారీఖున, సోమవారం రోజు 13వ తారీఖున మన అంటే భవిష్యత్తు అంటే ఓటు. ఈ ఓటు పనిచేసే వ్యక్తికి, ఆలోచించే వ్యక్తికి, ప్రజల పక్కన ఉండేవాడికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే భవిష్యత్తు చెడిపోతుంది. అది 10 సంవత్సరాల కాలంగా మీరు చూశారు. ఆ రోజు పార్టీ మీద గౌరవంతో, పార్టీ మీద అభిమానంతో ఏదో జరుగుతుందనేటువంటి ఆశతో వేశారు. వేస్తే ఏమైంది? ఏదో ఉన్న నాలుకకి ఏదంటారు కదా, మందు వేస్తే ఆ కొండ నాలుక మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టు వీడు ఏదో చేస్తారని చెప్పేసి మనం ఓటేస్తే ఏమైంది? ఉన్నది కూడా చాలా పోయింది. అందులో పోయిన దాంట్లో నెంబర్ 3 జీవో ఒకటి. మరి అది ఎలా వచ్చిందో మీకు చాలామంది చెప్పి ఉంటారు. తర్వాత బుక్కుల్లో కూడా ఆ విషయం మేము రాసాం. ఒక చిన్న బుక్ ఒకటి ప్రింట్ చేసి ఇచ్చాం కదా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొత్తం నా జీవితంలో ప్రజలకు సంబంధించి ఏమేమి పనులు చేశాను అనేది అందులో ఉంది బుక్లో. అది చదవండి, అది మిగతా వాళ్ళు చెప్పండి. మరి నేను మా ఆవిడ బంగారం తాకట్టు పెట్టి ఆ లాయర్కు ఫీజు కట్టి ఆ జీవో నేను తెచ్చాం. గవర్నమెంట్ మీద కేసు వేస్తే జీవో వచ్చింది, నెంబర్ 3 జీవో వచ్చిన తర్వాత మన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చింది. మరి ఈ మాట మన <coughs> గురుదాన్ మాస్టర్ కానీ, మన సింహాద్రి మాస్టర్ కానీ, ఇంకా లేకపోతే మిగతా వాళ్ళు కానీ, నెక్స్ట్ మన అప్పలనాయుడు డిఈ ఉన్నారు, డిఏ జేఈ గారు ఉన్నారు, ఆయన కానీ చాలామంది ఇప్పుడు ఈ జీవో మూలంగానే వాళ్ళందరూ ఆ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు అప్పుడు వీళ్ళందరూ ఎందుకు స్థిరపడ్డారు ఉద్యోగాలు అంటే, అన్ని డిపార్ట్మెంట్కి చెందిన ఉద్యోగాలన్నీ కూడా 100కు 100 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చేవారు? ఆ జీవో మూలంగా మనకు వచ్చింది. ఇప్పుడు ఆ జీవో పోయింది.